సాయిరామ్. నేను మీ ashok maharaj. కుంభ రాశి మరియు లగ్నం వారికి ధన యోగము కలగాలన్నా, ధనాభివృద్ధి జరగాలన్నా, భాగ్యాభివృద్ధి జరగాలన్నా, అంటే ఇక్కడ భాగ్యము అంటే అర్థము లక్. ఇప్పుడు ఈ లక్ అంటాం కదా మనం, ఈ లక్లో మీరు గమనించండి, మనకు ప్రతిదీ కూడా భాగ్యంతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలి, ఉద్యోగం కావాలి, లేదంటే వివాహం కావాలి, సంతాన యోగం కావాలి, గృహ యోగం కావాలి. అంటే ఈ యోగాలు కలగాలి అంటే మన జాతక చక్రంలోని ఈ స్థానాలు యాక్టివేషన్ అవ్వాలి. సహజంగా మహానుభావులకి పుట్టుకతోనే వాళ్ళకి ఈ స్థానాలు యాక్టివేషన్లో ఉంటుంది, వాళ్ళు పూర్వజన్మ చేసుకున్నటువంటి పుణ్యఫలం. అలా కాకుండా చాలామంది మనం బాధపడుతూ ఉంటాము, స్వామి మాకు ఏ పని అవ్వడం లేదు, మాకు అన్నీ బాగుండాయి, సొంత ఇల్లు ఉంది, మంచి ఉద్యోగం ఉంది, కానీ వివాహం కావడం లేదు, లేదంటే మేము ఎంత సంపాదిస్తున్నా కానీ సరే మాకు డబ్బులు రావడం లేదు, డబ్బులు నిలబడడం లేదు, ఇలా మేము అభివృద్ధిలోకి రాలేకపోతున్నాము. ఇలా ఎవరైతే బాధపడుతూ ఉంటారో అంటే వీళ్ళకి ఆ యోగం అనేది కలగడం లేదు. అలా కుంభరాశి వారికి నెగటివ్స్ అన్నీ పోయి యోగాన్ని కలగాలంటే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి, వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన తెలిసిన వారికి కావచ్చు, మన బంధువులకు కావచ్చు, లేదంటే మన స్నేహితులకి వీడియోని షేర్ చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ కుంభరాశి వారికి అభివృద్ధి కలగడానికి కొన్ని చిన్న చిన్న చిట్కా మార్గాలు. ఉదాహరణ చెప్పాలంటే నదులు, జీవనదుల్లో స్నానం చేయడము కనీసం ఆరు నెలలకు ఒకసారి, లేదా సముద్ర స్నానం చేయడము. ఇది ప్రతి ఆరు నెలలకో మూడు నెలలకో ఒకసారి ఆ యొక్క నదుల యొక్క స్నానం చేయడం ద్వారా వీళ్ళకి యోగం అనేది ప్రారంభమవుతుంది. ఒకవేళ స్త్రీలుగానైతే మాంగళ్యపు తట్ట అంటాం, అంటే సారీ అంటాం కదా, అదనమాట. అంటే ఉదాహరణకి దాంట్లో పసుపు, కుంకుమ, గాజులు, కాటుక, తిలకము, ఒక అద్దము, ఒక జాకెట్. జాకెట్ మ్యాక్సిమం ఇప్పుడు ఎవరో తీసుకొని పక్కన పెట్టేస్తున్నారు, సో పర్లేదు, ఒక జాకెట్ పీసు ఇలా పెట్టి మాంగళ్యపు తట్టని ఇవ్వడము, ఆకు ఒక్క తాంబూలం. ఇది ఒక క్రమ పద్ధతిలో ప్రతి శుక్రవారం కానీ ప్రతి గురువారం కానీ ఇంట్లో ఒక మీకు ఇష్టం వచ్చినటువంటి దేవతకు పూజ చేసుకొని ఒక ఐదు మంది ముత్తైదులను పిలిచి ఇలా సారి ఇవ్వ ఇవ్వగలిగితే వీళ్ళకి మంచి ధనయోగం అనేది ప్రారంభమవుతుంది. అదేవిధంగా మీరు దేవాలయానికి వెళ్ళారు, అక్కడ అభిషేకం నిమిత్తం కొబ్బరి బొండాన్ని ఇవ్వడము లేదా పెరుగు ఇవ్వడము, ఈ రెండిట్లో ఏదైనా కానీ సరే, కొబ్బరి బొండాలు కానీ పెరుగు కానీ, ఇది అభిషేక నిమిత్తం మీరు కానీ ఇవ్వగలిగిన వీరికి యోగం అనేది వస్తుంది.
నదీ సమీపంలో ఉండేటువంటి దేవాలయాల్ని దర్శించడము, ఇది చాలా మంచి యోగం అన్నమాట వీళ్ళకి. నదులకి ఒడ్డున ఉంటాయి కదా, ఇప్పుడు నా నదిని చూస్తూ ఉండే దేవాలయం అయితే ఇంకా సూపర్. లేదు నదికి ఆనుకొని ఉండేటువంటి దేవాలయాలు, అది ఎంత గొప్ప దేవా ప్రబలంగా ఉండే దేవాలయమా కాదనేది విషయం పక్కన పెట్టండి. అలాంటి దేవాలయాలకి వెళ్ళి దర్శించడము, పూజించడము, ఒక రెగ్యులర్గా మన యాక్టివిటీ చేస్తూ రాగలగడం కూడా వీళ్ళకి గొప్ప యోగం అనేది కలుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉంటారో చదువుకునే పిల్లలు, వాళ్ళకి స్వీట్స్ పంచి పెట్టడము. ఆ విద్యార్థులు కూడా మీకు అనాథాశ్రమంలో ఉండే విద్యార్థులు కావచ్చు, లేదంటే గవర్నమెంట్ హాస్టల్స్లో ఉండే విద్యార్థులు, గురుకుల పాఠశాలలో ఉండే విద్యార్థులు, లేదంటే వేద విద్యని అభ్యసించేటువంటి విద్యార్థులు, ఇలాంటి విద్యార్థులకి స్వీట్స్ పంచి పెట్టడము, లేదా వారికి కావాల్సినటువంటి వసతి అంటే పడుకోవడానికి సైన సైనం అంటాం, అంటే పడుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లలో ఏదైనా అవసరాలు ఉంటే అవి తీర్చడము. స్వామి ఇది ధనంతో కూడుకున్న పని కదా అంట అనుకోవచ్చు. అంటే మీరు ఎలా చేయాలంటే ఈ పనులన్నీ కూడా ఎలా చేయాలంటే మీకు వచ్చే సంపాదనలో నుంచి ఒక పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అనేది పక్కన పెడుతూ రండి. ఆ ధనంతో ఈ కార్యక్రమాలు చేసుకొని రావచ్చు. ఇది స్వీట్స్ కావచ్చు, ఇక్కడ స్కూల్స్లో ఉండే విద్యార్థులకి బెడ్షీట్స్ కావచ్చు, దిండ్లు కావచ్చు, అంటే పిల్లోస్ అంటాం కదా, దిండ్లు కావచ్చు, లేదంటే వాళ్ళకి బొంతలు తీసిస్తారా మీ ఇష్టం. స్వామి అంతమంది పిల్లలు ఉంటారు, వంద రెండు వందల మంది పిల్లలు ఉంటారు, మేము అంత డబ్బులు ఎక్కడి నుంచి చేస్తాం, మేము మొదలే ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు మొదలే ఏళ్ళనాటి సినిమా నెత్తి మీద ఉంది గత కొద్ది రోజులుగా, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి స్వామి అనొచ్చు. మీరు ఎప్పుడైతే మీ సంపాదనలో నుంచి ఒక అమౌంట్ని పక్కన పెట్టడం అనేది ప్రారంభిస్తారో ఆటోమేటిక్గా ధనయోగం అనేది ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఎలాంటి చెప్తున్నాండి, ఉద్యోగస్తులైతే వాళ్ళ సంపాదనలో నుంచి పర్సంటేజ్ లెక్కన పక్కన పెట్టచ్చు, వీళ్ళు కొంచెం ఈజీ. కానీ వ్యాపారస్తులు తీసుకోండి, వ్యాపారస్తులైతే మీ సంపాదన ఎంతైతే ఉంటుందో సాధారణంగా వెయ్యి రూపాయల నుంచి పదివేలు కడుతుంది, కొంతమందికి ఎంతైనా గల్లా కట్టచ్చు. కానీ ఆ మొత్తం డబ్బులు మనవి కాదు కదా, దాంట్లో పెట్టుబడి ఉంది కదా. సో ప్రతి నెల ప్రతిరోజు కూడా ఎప్పుడైతే మన యొక్క వచ్చేటువంటి గల్లా అమౌంట్ ఎంతైతే ఉంటుందో ఆ అమౌంట్ను లెక్క రాసి దీంట్లో పెట్టుబడి ఎంత ఉంటుంది, లేదంటే దీంట్లో అద్దె, అదేవిధంగా పిల్లలకి జ బాడుగులు, కరెంటు బిల్లులు, ఇవన్నిటినీ ఒక అంచనాగా పక్కన తీసి నికర ఆదాయాన్ని కానీ మీరు లెక్క చూడగలిగితే కుంభరాశి మరి లగ్నం వారికి ఆ రోజే ధనస్థానం స్టార్ట్ అయిపోతుంది, ధనయోగం అనేది. కాబట్టి ఇలా లెక్క చూసి ప్రతిరోజు ఆ వచ్చిన నికర ఆదాయంలో నుంచి మీ ఇష్టం వచ్చిన పర్సంటేజ్ తీసుకోండి. అది వన్ పర్సెంట్ తీస్తారా, టెన్ పర్సెంట్ తీస్తారా మీ ఇష్టం. కానీ ఒక ఒక కాన్స్టెంట్గా ఒక పర్సంటేజ్ ఉండాలి. అంటే ఉదాహరణకి ఈరోజు వన్ పర్సెంట్ తీసాము ఈ నెలలో, లేదంటే ఒక ఫైవ్ పర్సెంట్ తీసాము, రేపు నెల వచ్చేటప్పుడు బాగా టైట్గా ఉందని అని చెప్పేసి ఒక టూ పర్సెంట్, అవతల నెల వచ్చేసి ఈ నెల ఏం పర్సంటేజ్ తీయలేమండి, అలా ఉండకూడదు.
ఈ యోగము కలగడం అనేది అంటే ధన్ మన్ తన్ అంటే ధనము, మనసు, తను ఒక నియమ పద్ధతిలోకి రావడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి నెల అది మీ ఇష్టం, మీరు ఎంత తీస్తారు దాంట్లో పర్సంటేజ్ అనేది మీ ఇష్టం. ఒక పర్సంటేజ్ అనేది పక్కన పెడుతూ ఆ ధనంతో మీరు దేవాలయ దర్శనానికి వెళ్ళండి. ఆ ధనంతో మీరు అభిషేకానికి కొబ్బరి నీళ్ళు తీసిస్తారా, పెరుగు తీసిస్తారా, తీసేయండి. ఆ ధనంతోనే మీరు ఈ యొక్క ఏదైతే విద్యార్థులు ఉంటారో ఆ యొక్క విద్యార్థులకి సైనానికి సంబంధించి అంటే పడుకోవడానికి సంబంధించినటువంటి వసతిని ఏర్పాటు చేయండి. ఇది మీకు ధన యోగాన్ని తీసుకొని వస్తుంది. మీకు అర్థమయ్యేటట్టే చెప్పానని భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. కుంభరాశి వారికి సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.